అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఇవాళ మన యూట్యూబ్ ఛానల్లో ఒక ప్రీవియస్ dscకి సంబంధించిన బిట్ను ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇది కేవలం ప్రీవియస్ బిట్టే కాదు, మరియు ఓల్డ్ టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో సంబంధించిన ఒక బిట్ ఇది. ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Imagine having no legs to kick the pebbles down the street, to walk or run, to bicycle or skateboard అని ఇచ్చారు. అంటే నిక్ మ్యూజిక్ సంబంధించిన లెసన్లో ఇది ఉంది. ఇక్కడ ఈ ఈ సెంటెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. దీంట్లో ఏమిచ్చారంటే క్వశ్చన్ ఒకసారి, in the above sentence the word bicycle is అని ఇచ్చారు. సో మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పాను, పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ను ఐడెంటిఫై చేయడానికి, మళ్ళీ చెప్తున్నా, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ను ఐడెంటిఫై చేయడానికి నేను చాలాసార్లు చెప్పాను, ఒక వర్డ్ కన్నా దాన్ని ఉపయోగించిన స్థానానికే మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పాను. ఎందుకంటే నమ్ ఇంగ్లీష్లో కొన్ని లక్షల పదాలు ఉన్నాయి కదా, వాటన్నిటిని మనం గుర్తుపెట్టుకోలేం. అదే ప్లేస్ని ఎప్పుడైతే నువ్వు ఐడెంటిఫై చేయగలుగుతావు, అంటే ప్లేస్ని బట్టి నువ్వు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ని ఎవరైతే గుర్తించగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా ఈజీగా కరెక్ట్గా ఆన్సర్ను గుర్తించగలరు. సో ఇక్కడ కూడా మనం చూడండి, మామూలుగా మనం బైసైకిల్ అనేది ఒక నౌన్ కదా. సో మనం ఒక వస్తువుకున్న పేరును మనం బైసైకిల్ అంటాం, అంటే నౌన్ నేమ్ కాబట్టి. కానీ దాన్ని ఇక్కడ అంటే వివిధ సందర్భాల్లో దాన్ని ఉపయోగించే ప్లేస్ని బట్టి దాని యొక్క parts of speech కూడా మారుతుంది. ఇక్కడ చాలామంది బైసైకిల్ చూస్తేనే ఖచ్చితంగా మనకి నౌనే అనుకుంటారు జనరల్గా, ఎందుకంటే అది మనకు తెలుసు, సైకిల్, బైకు, కారు ఇవన్నీ కూడా నౌన్సే కాబట్టి. బట్ మీకేం చెప్పానంటే, మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ గుర్తు చేస్తున్నాను మీకు నేను, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ను ఐడెంటిఫై చేయడానికి కేవలం డైరెక్ట్ వర్డే కాదు, ఆ వర్డ్ను ఉపయోగించిన స్థానం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ సందర్భంగా మనం ఇక్కడ చూసినట్లయితే ఒకసారి ఆప్షన్స్ చూద్దాము. ఫస్ట్ ఆప్షన్ వచ్చి ఏ verb అని ఇచ్చారు, సెకండ్ ఆప్షను ఏ నౌన్ అని ఇచ్చారు, third option a common noun ఇచ్చారు, ఫోర్త్ ఆప్షను అన్ అడ్జెక్టివ్ అని ఇచ్చారు. ఇక్కడ చూడండి, యాక్చువల్గా ఒకసారి చూద్దాం. మనం నైంటీ పర్సెంట్ ఆఫ్ స్టూడెంట్స్ వచ్చి verb అయితే కాదనుకుంటారు. తర్వాత సెకండ్ ఆప్షన్లో నౌన్ ఉంది. ఓకే, ఇది నౌన్ కదా, బైసికల్ అనేది నౌను, కార్ అనేది నౌను, బస్ అనేది నౌను, అంటే వెహికల్ ఇవన్నీ నౌన్ నేమ్సే కదా. కానీ చాలామంది ఏం చేస్తారంటే నౌన్ను ఆప్షన్గా చూస్ చేసుకుంటారు, కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకు కాదో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత కామన్ నౌన్ అన్నారు. యాక్చువల్గా అది కామన్ నౌనే, బైసైకిల్, కారు, బస్సు ఇవన్నీ కూడా కామన్ నౌన్సే కదా, అంటే జనరల్ నేమర్, పర్టికులర్ నేమర్ కాదు, జనరల్ నేమరే. సో ఇలా అనుకున్నా కూడా కొంతమంది అరే నౌన్ ఇచ్చారు, కామన్ నౌన్ ఇచ్చారు, సో అందులో కూడా కామన్ నౌన్ ఇంకొంచెం పర్ఫెక్ట్ కదా అని దాన్ని చూస్ చేసుకునే అవకాశం కూడా లేకపోలేదు. సో ఇంకా చివరి యాక్షన్ అంటే ఇది కూడా కామన్ నౌన్ కూడా కాదు, ఎందుకు కాదు నేను చెప్తాను. తర్వాత అన్ అడ్జెక్టివ్ అన్నారు. సో అది ఖచ్చితంగా అడ్జెక్టివ్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ బైసికల్ తర్వాత యాక్చువల్లీ నౌన్, మీకు అది కూడా చెప్పాను, ఏదైనా రెండు నౌన్లను పక్క పక్కన ఉపయోగించినప్పుడు మొదటిది నౌన్ అవుతుంది, సారీ మొదటిది అడ్జెక్టివ్ అవుతుంది, తర్వాతది నౌన్ అవుతుంది అని మీకు చెప్పాను. ఫర్ ఎగ్జాంపుల్ చికెన్ బిర్యానీ అన్నప్పుడు బిర్యానీ నౌన్ అవుతుంది, చికెన్ అడ్జెక్టివ్ అవుతుంది. ఇక్కడ అదేవిధంగా బైసికల్ హ్యాండిల్ అనుకోండి, లేదా bicycle road, bicycle path, bicycle lane, ఇలా ఏదైనా ఇచ్చినప్పుడు మనకి అప్పుడు కాబట్టి నౌన్ పక్కన ఉపయోగించినప్పుడు అది అడ్జెక్ట్ అవ్వచ్చు. కానీ ఇక్కడ దాని తర్వాత ఎటువంటి నౌన్ కూడా లేదు కాబట్టి అది అడ్జెక్ట్ అయ్యే అవకాశం కూడా లేదు. సో చూడండి ఆప్షన్స్ ఎంత మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి. యాక్చువల్గా బైసికల్ అనేది కామన్ నౌనే, యాక్చువల్గా బైసికల్ అనేది నౌనే, బైసికల్ తర్వాత ఏదైనా నౌన్ ఉన్నప్పుడు అది అడ్జెక్టివ్ కూడా అవకాశం ఉంది. సో కాబట్టి ఈ మనం జనరల్గా వీటిపైనే ఎక్కువ ఆస్పిరెంట్స్ గుర్తించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ మూడు కూడా రాంగు. కాకపోతే ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే వెర్బే రైట్ ఆన్సర్. ఎందుకు అవుతుందంటే మనం అక్కడ ఏమి జరుగు మనకి ఇన్ఫినిటివ్ verb అంటే టైప్స్ ఆఫ్ verb చెప్పేటప్పుడు మీకు ఇన్ఫినిటివ్ చెప్పాను నేను, టు ఇన్ఫినిటివ్, బేర్ ఇన్ఫినిటివ్ అంటే దానికి సంబంధించిన వీడియో ఆల్రెడీ మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. సో టు ఇన్ఫినిటివ్, టూ అంటే ఇన్ఫినిటివ్ వెర్బ్స్ అంటే ఒక మెయిన్ verb తర్వాత వచ్చే మరొక వెర్బ్ను మనం ఇన్ఫినిటివ్ verb అంటాము. అలా వచ్చే ఇన్ఫినిటివ్ verb దానికి ముందు టీఓ టూను యాక్సెప్ట్ చేస్తే టు ఇన్ఫినిటివ్ అని, ప్లెయిన్ ఇన్ఫినిటివ్ అని చెప్పాను నీకు. టైప్స్ ఆఫ్ ఇన్ఫినిటివ్స్ కూడా చెప్పాను, వర్డ్స్ కూడా చెప్పాను నేను. అదేవిధంగా యాక్సెప్ట్ చేయకపోతే ప్లెయిన్ ఇన్ఫినిటివ్, బేర్ ఇన్ఫినిటివ్ అని కూడా చెప్పాను. ఇలా ఇన్ఫినిటివ్ టైప్స్ అనేది ఉన్నాయి. అయితే ఇక్కడ మనకి అది ఇన్ఫినిటివ్ వెర్బా కాదా అని గుర్తు చేసుకోవాలంటే యాక్చువల్గా టీ ప్లస్ టీ తర్వాత అంటే సారీ టీఓ టూ తర్వాత ఖచ్చితంగా నౌన్ కానీ కామన్ నౌన్ కానీ అడ్జెక్టివ్ కానీ రాదు. టీఓ నూ టూ తర్వాత ఏముంటుందంటే వి వన్ verb వన్ ఉంటుంది అక్కడ బైసికల్ అంటే ఇక్కడ టీఓ టూ ముందర ఉపయోగించారు కాబట్టి అంటే ప్లేసును బట్టి మనం గుర్తించగలుగుతాం కాబట్టి అది మనకి ఇక్కడ verb అయింది. సో ఇక్కడ చూడండి అమ్మా ఏమడిగారు, Imagine having no legs, no legs దేనికి, టు కిక్. ఇక్కడ చూడమ్మా టు కిక్ అంటే తన్నడానికి, pebbles down the street, to walk నడవడానికి, టు రన్ పరిగెత్తడానికి, టు టు బైసైకల్ అంటే రైడ్ చేయడానికి, ఆర్ స్కేట్ బోర్డ్ స్కేట్ బోర్డ్ను రైడ్ చేయడానికి. అంటే ఇవన్నీ కూడా వెర్బులే. టూ తర్వాత వచ్చేవన్నీ T O two plus V one అంటే కదా మనం టూ ఇన్ఫినిటివ్. సో టూ తర్వాత వచ్చే వి వన్లు అన్నింటిని కూడా మనం వెర్బుగా కన్సిడర్ చేస్తాం. సో అలా మనకి ఇక్కడ బైసికల్ అనేది ఒక నౌను, కామన్ నౌను అయినప్పటికీ మనం ఉపయోగించిన ప్లేసును బట్టి దాన్ని మనం టూ ఇన్ఫినిటివ్గా భావిస్తాం. టూ ఇన్ఫినిటివ్ అది ఒక verb కాబట్టి ఇక్కడ ఆప్షన్లో స్పెసిఫిక్గా టూ ఇన్ఫినిటివ్ అని ఇవ్వకపోయినా అది verb కాబట్టి మనం ఐడెంటిఫై ఈజీగా చే అంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు ఖచ్చితంగా నౌనా కామన్ నౌనా అనేసి. కాకపోతే ఎవరైతే టీఓ టూ తర్వాత వి వన్ ఉంది కాబట్టి ఇది verb అని ఐడెంటిఫై చేయగలరో, లేదా ఇన్ఫినిటివ్ అని ఆప్షన్ ఇచ్చింటే ఇంకొంచెం ఇంకా ఈజీగా చేసింటారు. డైరెక్ట్గా వాళ్ళు verb ఇచ్చారు కాబట్టి అయినప్పటికీ అది వెర్బ్గానే మనం కన్సిడర్ చేస్తాము. సో కాబట్టి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ను ఐడెంటిఫై చేయడానికి కేవలం మనం వర్డ్స్ ద్వారానే వెళ్తే, ఈ వర్డ్ ఈ వర్డ్ అని వర్డ్స్ ద్వారానే వెళ్తే ఖచ్చితంగా మనం కన్ఫ్యూజ్ చేస్తాము. అలా కన్ఫ్యూజ్ చేయడానికి అక్కడ వాళ్ళు బైసికల్ అని ఇచ్చారు. సో కాబట్టి మనం జాగ్రత్తగా ప్లేసులు నేర్చుకోవాలి. అంటే సబ్జెక్ట్ ప్లేస్లో ఏముంటాయి, verb ప్లేస్లో ఏముంటాయి, ఆబ్జెక్ట్ ప్లేస్లో ఏముంటాయి, అడ్జంక్ట్ ప్లేస్లో ఏముంటాయి, ఆబ్జెక్ట్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఇన్ఫినిటివ్ ప్లేస్లో ఏమేమి ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనం ప్లేసుల ద్వారానే Parts Of Speech నేర్చుకోవాలి. Parts Of Speech చాలామంది మనం చిన్నప్పటి నుంచి నేర్చుకుంటూనే ఉంటాం. కానీ ఎంతసేపు మనం వర్డ్ టు వర్డే వెళ్తాం. అంటే ఇది నౌను, ఇలాంటి వర్డ్స్ అంతా నౌన్లు అవుతాయి, ఇలాంటి వర్డ్స్ అంతా verb అవుతాయి, ఇలాంటి వర్డ్స్ అంతా అడ్జెక్టులు అవుతాయి అనే వర్డ్స్ ద్వారా నేర్చుకుంటాం. కానీ ప్లేస్ నేర్చుకోవడం ఇంపార్టెంట్ గుర్తించగలిగిన వారు మాత్రమే సులభంగా ఖచ్చితంగా ఆన్సర్ను ఐడెంటిఫై చేయగలరు. సో కాబట్టి మీకు మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్న, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ను ఐడెంటిఫై చేయడానికి ప్లేస్ ద్వారానే వెళ్ళండి. ఇక్కడ మనకి టీఓ టూ బైసికల్ అనేది verb అవుతుంది కాబట్టి అది కరెక్ట్ ఆన్సర్. ఇది మన మా స్టూడెంట్ ఒక అతను పంపించడం జర పంపించడం వల్ల నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఇలా మీకు కూడా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నప్పుడు నాకు వాట్సాప్ చేయండి. ఆల్రెడీ మీకు నెంబర్ నా నెంబర్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మీకు చెప్పాను. వాట్సాప్ తన చేయండి, లేదా కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేసి టైప్ ఈ క్వశ్చన్ టైప్ చేసి పెట్టినా కూడా నేను ఖచ్చితంగా మీకు డౌట్స్కి సంబంధించిన వీడియోస్ని మన యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది నెంబర్ ఆఫ్ ఆస్పిరెంట్స్కి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు చాలా చోట్ల వేరే సోర్స్ ద్వారా మీరు కోచింగ్ తీసుకోవడం అలా జరిగి ఉంటుంది. కాకపోతే ఎప్పుడైతే మనం ప్రాక్టీస్ చేసే సందర్భంలో మనకు వచ్చిన డౌట్స్ను ఖచ్చితంగా మీకు వచ్చిన డౌట్స్ని ఒక వీడియో రూపంలో విత్ ఎక్స్ప్లెనేషన్తో ఇవ్వడం వల్ల ఖచ్చితంగా ఆస్పిరెంట్స్కి చాలా ఉపయోగపడుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ని ఎలా చేయాలంటే టెక్స్ట్ బుక్నే ప్రాక్టీస్ చేయండి, ప్లస్ ప్రీవియస్ పేపర్స్ని ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. అప్పుడు మనం ఎంతవరకు నేర్చుకున్న పనికి వస్తుంది అనేది తెలుస్తుంది. Thank you, thank you so much.